నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. ఇవాళ chevireddy bhaskar reddy గారి టాపిక్ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా ఉంది. అసలు వివరాల్లోకి వెళ్తే సిట్ వారు మూడో ఛార్జ్ షీట్ వేస్తున్నారు. ఈ ఛార్జ్ షీట్లో కీలక పాత్రదారులు ఎవరైనా ఉండారు, లేకుంటే ఎక్కువ పేరు ఎవరిది వినిపిస్తుంది అనే క్వశ్చన్ మార్క్ కూడా అవసరం లేదు. ఎందుకంటే ఈ మధ్య చూస్తున్నటువంటి అనేక పరిణామాల రీత్యా chevireddy bhaskar reddy గారి పేరు, అదేవిధంగా అతని ముఖ్య అనుచరుడైనటువంటి వెంకటేష్ నాయుడు పేరు ప్రధానంగా వినిపిస్తాయి అని అనడంలో ఎటువంటి సందేహం లేదు. అసలు chevireddy bhaskar reddy చేసినటువంటి కొన్ని అవినీతి కార్యక్రమాలు మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. ఏ విధంగా ఆయన డబ్బులు సంపాదించేవాడు, అసలు మధ్యలో వచ్చినటువంటి డబ్బుని ఏ విధంగా తరలించేవాడు, ఏ విధంగా వైట్గా మార్చేవాడు అనే దాంట్లో కీలకంగా ఈరోజు మనకు దొరికినటువంటి విషయం ఏంటంటే, ఆయనకు సంబంధించినటువంటి అతి ముఖ్యమైన అనుచరులు, అదేవిధంగా ఆయనకు సంబంధించినటువంటి డ్రైవర్లు, బంధువులు, వీళ్ళందరినీ క్రోడీకృతం చేసి ఆయన ఏం చేశాడంటే డ్రైవర్ని డైరెక్టర్లుగా పెట్టేశాడు. డ్రైవర్లకు ఓపెన్గా చెప్పాలంటే ఎంత ఇస్తారండి జీతము? అతనేం అందరం ఎక్కించుకోరు కదా, డ్రైవర్గా పెట్టుకున్నారు, ఏమైనా స్నేహంగా ముందుకు వాడు వెళ్తూ ఉంటారు. ఆయన chevireddy bhaskar reddy ఏం చేశాడు, దాదాపు 8 మందిని ఈయన పెట్టేటువంటి ఊరు పేరు లేనటువంటి కంపెనీలకి డైరెక్టర్గా నియమించారు. ఇంకా బినామీల విషయానికి వస్తే దాదాపు 16 మందిని బినామీలు ఎదుర్కొన్నాడు. ఇవరిని ఆయనకు అత్యంత సన్నిహితులు, ఆయన కుటుంబ సభ్యుల్ని. ఏ విధంగా అంటే ఒక మచ్చుకు ఒక ఉదాహరణ చెప్తా. ఈ యొక్క తిరుపతి దగ్గరలోని ఆ తిరుచానూరు దగ్గర ఎవరైతే, తిరుచానూరు అంటే మనకు ఆ గుడి గుర్తొస్తుంది, ఆ ప్రధాన గుడిలోని అర్చకుడి గారి సతీమణికి అక్కడ దగ్గరలో ఒక ప్రైవేట్ ల్యాండ్ ఉండేది. ఆ ల్యాండ్కి సంబంధించి దాని వెల ఎంత అంటే దాదాపు 35 కోట్లు, 36 కోట్లు మార్కెట్ రేటు. దాన్ని ఏం చేశారు, ఇంకా ఆయనకి తిరుపతికి సంబంధం లేదు chevireddy bhaskar reddy గారికి. ఏదేమైనా కూడా తిరుపతిని ఆనుకున్నటువంటి చంద్రగిరి నియోజకవర్గమే కదా, ఎప్పటి నుంచో తిరుపతిలో గ్యాంగ్స్టర్లు తయారు చేసినటువంటి ఈ chevireddy bhaskar reddy ఏం చేశాడు, ఈ 35, 36 కోట్లు వెలజేసే భూమిని అప్పణంగా కావాలని చెప్పి బేరం పెట్టాడు, బెదిరించాడు ఆ ప్రధాన అర్చకుడి గారికి. తర్వాత ఏమైంది, ఆయన ఇంక నా వల్ల కాదు, సూసైడ్ చేసుకునేదే నా పరిస్థితి అని చెప్పి కాలో వేలోబడి ఏడిస్తే ఏమైందంటే దాదాపు 2,93,00,000కి వాళ్ళకు డబ్బులు ఇచ్చి సరేలే అని గుడ్డి కంటే మెల్లమేలు అని చెప్పి వాళ్ళు ఆ డబ్బులు తీసుకొని ఆ భూమిని ఈయనకు దారదత్తం చేయాల్సి వచ్చింది. దానివల్ల దాదాపు ఈడ chevireddy bhaskar reddy గారికి ఎంత మిగిలింది, 32 కోట్ల రూపాయల పైన మిగిలింది. ఇందులో భాగంగా ఆయన ఈ 2,93,00,000 యానించి పే చేశాడంటే ఈ మద్యం స్కామ్లో ఏదైతే ఆయనకు డబ్బులు మిగిలినాయో ఆ డబ్బులనే తీసుకొచ్చి వాళ్ళకు డబ్బులు పంచినటువంటి పరిస్థితి. ఇది కాక ఇదే తిరుపతికి దగ్గరగా ఉన్నటువంటి ఈ నెల్లూరు జిల్లాలోని గూడూరు, ఈ గూడూరుకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా ఒకటి బయటకు వచ్చింది. దాదాపు 260 ఎకరాల భూమిని ఏం చేశాడంటే కేవలం 6 కోట్ల రూపాయలకి ఆయన కొనుగోలు చేసేసాడు. 260 ఎకరాల భూమిని. అది మార్కెట్ వేల ఎంత అంటే దాదాపు 30 కోట్ల రూపాయల దాకా మార్కెట్ వేల ఉన్నది. ఆయన ఏం చేసినాడు, ఇంక ఫాస్ట్గా ఫ్రీ ఫ్లోగా డబ్బులు వస్తూనే ఉన్నాయి, ఇమ్మీడియట్గా వైట్గా మార్చేద్దామని చెప్పి 6 కోట్ల రూపాయలు కొన్నటువంటి ఈ భూమిని దాంట్లో కూడా 20 కోట్లు మిగిలినా చాలే అని చెప్పి 4 కోట్లు తగ్గించుకొని 26 కోట్లకు మళ్ళీ అమ్మేశాడు. అంటే ప్రభుత్వం వాళ్ళ చేతుల్లో ఉండాలి కదా అని చెప్పి ఆయన చేసినటువంటి ఏ విధమైన దారుణాలు మన కళ్ళ ముందే కనిపిస్తానే ఉన్నాయి. ఇది పక్కన పెడితే ఆయన చెప్పేటువంటి నీతి సూక్తులు ఎలాంటివి అంటే, మా నాయన మద్యం తాగి తాగి చచ్చిపోయినాడు, నాకు మద్యం అంటే పరమ ఇరిటేషను, ఏ రోజు దాని జోలు పోయిన వాళ్ళం కాదు, అటువంటిది ఆ స్కామ్ చేసి డబ్బులు ఎట్ట సంపాదించాము అని చెప్పి సిట్ అధికారులు ఆయన అరెస్ట్ చేసి మీడియా వారు అక్కడ తారసపడగా బెదిరింపులు దిగుతున్నాడు. ఈ సిట్ అధికారుల్లోని ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడిని మేము టార్చర్ పెడతాము, దేవుడు ఉన్నాడులే అని చెప్పి ఆఖరిలో ఈయన చేయాల్సినవన్నీ చేసేసి చేసేసి ఈయన చెప్పి బెదిరింపులు దిగి ఆఖరిలో దేవుడి పైన వేసినటువంటి పరిస్థితి. ఇది కాక ఆయన చేసినటువంటి స్కామ్లు ఏది, ఈ తుడా అనే దాన్ని అడ్డుపెట్టుకొని తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీని అడ్డుపెట్టుకొని ఆయన ఏం చేశాడు, దాదాపు 419 కోట్ల పైచీలకు ఆ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి అనుకోండి, లేకుంటే తుడాలోని ఫండ్స్ అనుకోండి, అవి తీసుకొచ్చి చంద్రగిరికి మళ్ళీ ఇచ్చినాడు. చంద్రగిరికి మళ్ళీ చేంజ్ చేశాడు, అక్కడ ఏమన్నో చెరువులో పార్కులు ఏర్పాటు చేస్తాడంట. ఏ రోజైనా సరే ఆయన ఏర్పాటు చేసినటువంటి పార్కును కూడా తీసేయాల్సిందే. అదిగాక అదే చెరువులో స్టేడియంలు ఏర్పాటు చేస్తాడంట. ఖచ్చితంగా అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు కావచ్చు, నేషనల్కి సంబంధించినటువంటి నేషనల్ ట్రిబ్యునల్ ఏదైతే ఉంటుందో ఫారెస్ట్కి సంబంధించి వాళ్ళు కూడా ఒప్పుకునే పరిస్థితి కాదు. కాబట్టి అది మొదలే కాల. మొదలు కాకపోగా ఆయన ఏం చేశాడు, ఈలోపు ఆయన ఏదైతే అవన్నీ చేస్తానని చెప్పినాడో వాటికి సంబంధించినటువంటి డబ్బులు కాంట్రాక్టర్లు వేసేసాడు. ఆ కాంట్రాక్టర్లు వేసి మళ్ళీ ఆయన దాంట్లోకి మళ్ళించుకున్నాడు. దీన్ని బట్టి ఆయన మాస్టర్ మైండ్ ఏ విధంగా ఉండేదో మనం అర్థం చేసుకోవచ్చు. ఇదిగాక ఆయన చేసినటువంటి పనులు రకరకాలు, ఇసుకలోను డబ్బులు కొలగొట్టాడు. అది ఈయనగాక వాళ్ళ కొడుకైనటువంటి ఈయన ఉన్నాడు కదా ఇంకా మోహిత్ రెడ్డి, ఆయన ఈ మధ్య జైలు పోయించాడు, మరోసారి వెళ్ళాల్సి వస్తుంది ఖచ్చితంగా. సో ఇటువంటి చేసి చేసి పాపాలు చేసి ఇప్పుడు రెస్ట్ తీసుకున్నారు ప్రస్తుతానికి. ఇప్పుడు ఈ మూడో ఛార్జ్ షీట్ వల్ల ఏంటంటే సిట్ వారు సరికొత్త అప్డేట్తో వస్తున్నారు. అదేంది, ఆయన ఎప్పుడు ఎక్కడున్నాడు, ఈ గూగుల్ టేక్అవుట్ ద్వారా ఆయన లొకేషన్ ట్రేస్ చేయడం కానీ, లేకుండా ఉంటే ఎక్కడైతే హైవేల దగ్గర టోల్ ప్లాజాలు ఉంటాయో అవి అక్కడి నుంచి ఈ తుడా వాహనాలు వెళ్ళినటువంటి టైము అవి ఎక్కడికి వెళ్ళినాయి తద్వారా ట్రేస్ చేయడం ద్వారా వాళ్ళు సిట్ అధికారులు ఇటువంటి యొక్క ఏదైతే ఆధారాన్ని బయట పెడుతున్నారో. గతంలో మనం చూసాం దాదాపు 8 కోట్ల 15 లక్షల పైన డబ్బులు ఈ యొక్క ఎలక్షన్ టైంలో పట్టుబడింది. ఆ డబ్బులు యూరియా అంటే కేవలం ఈ యొక్క చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిది. కానీ తర్వాత ఆయన ఏం చెప్పినాడు, నాకు సంబంధమే లేదని చెప్పి ఆయన దగ్గర ఉన్నటువంటి అత్యంత సన్నిహితుడైనటువంటి ఒక వ్యాపారస్తుని ఆ పోలీసు వాళ్ళ దగ్గరికి పంపించి ఆ డబ్బులు నాటిగిన సారు అని చెప్పి చెప్పించారు. ఏదేమైనా కూడా వెనకటికి ఆ డబ్బులు వస్తాయిలే అని చెప్పి అక్కడ ఉన్నటువంటి పోలీసు వారు, ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ వారు సరే ఆ ప్రూఫ్లు యాడ్ నుంచి అట్టు వచ్చాయి ఆ డబ్బులు 8 కోట్ల రూపాయలు అది తీసుకురమ్మంటే ఆయన ఉలుకులేడు పలుకులేడు, ఆయన ఆడుకో పారిపోయినటువంటి పరిస్థితి. ఈ రకాన సరే ఏది ఏమైనా కూడా తప్పులు చేసినాడు చేసినాడు మన కంటికి కనిపిస్తుంది. కానీ ఆయన ఆల్రెడీ ఆయన పైన ఏదైతే రెడ్ కార్నర్ నోటీసులు అనుకోండి, లేకుండా ఉంటే ఇది లుకౌట్ నోటీసులు కానీ ఇవి ఉండగా కూడా తప్పించుకోవడానికి ప్రయత్నం చేశాడంటే ఇంక అర్థం చేసుకోవచ్చు ఆయన ఎంత తప్పు చేశాడు అని చెప్పి. ఎయిర్పోర్ట్ కార్డు దగ్గర దొరికిపోయినాడు కదా ఆ మధ్య బెంగళూరులో. సో తప్పులు చేసిన వాళ్ళు ఎప్పుడైనా శిక్షార్హులు, ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే, పడతాది కదా. ఎన్ని హితబోధలు చేసినా కూడా chevireddy bhaskar reddy యొక్క చాప్టర్ క్లోజు తర్వాత తల ఎవరిదో మీరు దయచేసి కామెంట్ రూమ్లో చెప్పగలరని నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.